మెదక్ లోక్సభ అభ్యర్థి వెంకటరామరెడ్డికి మద్దతుగా బుధవారం సాయంత్రం పటాన్చెరు డివిజన్ పరిధిలోని అంబేద్కర్ సర్కిల్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రోడ్ షో నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇస్నాపూర్ చౌరస్తా నుండి ముత్తంగి మీదుగా పటాన్చెరు వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తుండగా ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో పార్టీ కార్యకర్తలు ప్రజా ప్రతినిధులు ప్రజలు అభిమానులు శ్రేయ రోడ్ షో కార్యక్రమానికి హాజరవుతారని అన్నారు ఇందుకు తగ్గట్లుగానే భారీ స్వాగత ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు రేపు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బస్సు యాత్రలో భాగంగా రేపు ఐదు గంటలకు పటాన్చెరులో బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన క్యాండిడేటు కేసీఆర్ గారు బలపరిచిన క్యాండిడేటు బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారికి మద్దతుగా పటంచెరు నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రేపు ఐదు గంటలకు మైత్రి సర్కిల్ కాడికి అంబేద్కర్ సర్కిల్ కాడికి ఐదు గంటలకు బస్సు యాత్ర రాబోతా ఉన్నది అందులో భాగంగా పటంచోల్ నియోజకవర్గం నుంచి యువకులు మహిళలు కార్మికులు వృద్ధులు అందరూ ప్రతి ఒక్కరు పార్టీ శ్రేణులు పార్టీ కార్యకర్తలు గ్రామ కమిటీ అధ్యక్షుల కాడికి వెళ్ళి ప్రతి ఒక్కరు వచ్చి కేసీఆర్ గారు సభను విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఎందుకంటే టిఆర్ఎస్ ప్రభుత్వము పటంచెరి నియోజకవర్గాన్ని ఈ పది సంవత్సరాల కాలంలో తొమ్మిది వేల కోట్లతోటి అభివృద్ధి జరిగిన జరిగిన సంగతి ప్రజలకు తెలుసు దాని పూర్తి స్థాయిలో వెంకట్రామరెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకున్నట్టయితే మనకు కుడిభుజంలాగా పటంచ నియోజకవర్గాన్ని ఇంకా శరవేగంగా అభివృద్ధి చేయడంలో మనం ముందు వరుసలో ఉంటాం కాబట్టి కేసీఆర్ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను సర్పంచ్లను ఎంపీటీసీలను ఎంపీపీలను జెడ్పీటీసీలను అలాగే మున్సిపల్ చైర్మన్లను కార్పొరేటర్లను గ్రామ కమిటీ అధ్యక్షులను కార్యకర్తలందరినీ క్షేభిలాషలందరినీ నేను కోరుతూ ఐదు గంటల సమయం నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు రోడ్ షో కార్యక్రమం బస్ యాత్ర కార్యక్రమం ఉంటుంది కాబట్టి మీరు అందరూ వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను సిరిసు వచ్చి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను